నమస్కారం, సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఆనందానికి ఒక రహస్యం చెప్పమని హిమాలయాల్లో తపస్సు చేసుకుంటున్న ఒక ఋషిని మనలాంటి ఒక అమ్మాయి అడిగిందటండి. అప్పుడు ఆ ఋషిగారు, అది తెలుసుకునేందుకే నేను ఇలా ముక్కు మూసుకుని ఒంటికాలుపై అనేక యుగాలుగా తపస్సు చేస్తున్నాను, వృద్ధుణ్ణి అయ్యానే కాని ఆనందానికి రహస్యం ఏమిటో బోధపడలేదు అన్నారట. అది విన్నాక ఎవరి ఆనంద రహస్యాన్ని వారే వెతుక్కోవాలి, అది అంగట్లో దొరికేది కాదు, ఇతరులు మాటల్లో చెప్పేది కాదు అని ఆ అమ్మాయికి జ్ఞానోదయం అయిందట. మరి మీరెప్పుడైనా మీ ఆనంద రహస్యం ఏమిటో తెలుసుకునేందుకు ప్రయత్నించారా అండి? ఒక్కసారి దీని గురించి ఆలోచించండి. సరే, ముందైతే కార్యక్రమం చూసేద్దాం, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం. చూడండి చేయండి కార్యక్రమానికి సఖులందరికీ స్వాగతం. మరి ఈ రోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి ఇందిరామూర్తి గారు. అయితే ఈ రోజు వారు మనకు చక్కగా స్వెటర్స్ ని ఎలా అల్లాలో చూపిస్తారట. బాగుంది కదండి? మరైతే చూస్తూ మనము నేర్చుకుందాం. నమస్కారం అండి, బాగున్నారమ్మా?
నమస్కారం అమ్మా. బాగుంది.
ఓకే, మరి ఈరోజు మీరు మాకు స్వెటర్స్ని ఎలా అల్లాలో చూపిస్తున్నారు. అయితే ఇది పాతదే, అందరికీ అంటే తెలిసిందే స్వెటర్స్ అనేది.
తెలిసిందే తెలిసిందే.
అయితే చాలా వరకు కూడా అల్లడం ఎలా ఉంటుంది, ఇందులో కూడా చాలా రకాల అల్లికలు కూడా ఉంటాయి.
అన్ని అల్లికలు ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి.
అయితే దీనికి కావాల్సిన మనకి ఊలు, అలాగే దానికి కావాల్సిన నీడిల్స్ కావాల్సి ఉంటుంది, అంతేనా?
నీడిల్ అంతే అంతే అంతే.
స్టార్ట్ చేస్తారా అయితే?
స్టార్ట్ చేద్దాం.
ఓకే.
ఫస్ట్ ఊలు తీసుకొని ఇట్లా రెండుగా తీసుకొని ఎన్ని స్టిచెస్ వేస్తామో అంత థ్రెడ్ తీసుకోవాలన్నమాట. ఊలు తీసుకొని ఒకవైపు పెట్టుకొని మొదట మనం మామూలుగా ఈ విధంగా నాటేస్తామే, అది తీసుకుందాం.
ఓకే, అంటే మనం అల్లేదంతా ఇది కాదు, అంటే ఈ ఉండకున్నది కాదు, ముందుగా అదే అది అల్లుతాం అనమాట.
మొదట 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 ఇది వెళ్తాం,
ఓకే, మనం ఆల్రెడీ not వేసాం కదా.
అటు వేస్తాం. ఈ విధంగా దీన్ని ఏం చేయాలంటే ఈ రెండు దారాల మధ్యలో సూది పెట్టుకోవాలి.
ఓకే, అందులోంచి మనం నీడిల్ పెట్టేసి టైట్ చేసేసాం.
పెట్టుకొని టైట్ టై మరీ టైట్ చేయకూడదు, సుమారుగా ఇట్లా కదలాలి.
ఓకే
కదిలిన తర్వాత దీన్ని ఇలా పెట్టుకొని ఇట్లా తీసుకోవాలి.
ఓకే, బటన్ వేలులోంచి థ్రెడ్ని తీసుకోవాలి.
ఈ వేరులోకి ఇలా తీసుకోవాలి. తీసుకొని దానికి ఈ దా ఈ ఉల్ కింద నుంచి నీడిల్ పోనివ్వాలి. పోనిచ్చి నీడిల్ మీద ఈ థ్రెడ్ వేసుకోవాలి.
ఓ
వేసుకొని దీంట్లోంచి తీసి ఇది వదిలేయాలి.
ఆహా,
ఇప్పుడు ఇంకొక ఇంకో స్టిచ్ వచ్చింది, ఒక ముడి పడినట్టుగా వచ్చింది.
ఒక ముడి పడినట్టుగా కనిపిస్తుంది.
ఇట్లా ఇది ఎన్ని స్టిచ్లు ఉంటే అంత వెడల్పు వస్తుంది అనమాట. ఇలాగా ఈ థ్రెడ్ని ఇలా తీసుకొని దాని కింద నుంచి నీడిల్ పోనివ్వాలి.
ఆహా, నీడిల్ పోనివ్వాలి.
ఆ నీడిల్ మీద నీడిల్ మీద త్రే ఉల్లు ఉంది, దాని మీద ఇది వెయ్యాలి. ఇలా వేసిన తర్వాత ఇది పడింది కదా, ఈ వేసిన ఉల్లుని దీని కింద నుంచి తీసుకోవాలి నీడిల్లోకి.
ఓకే,
తీసుకొని దీన్ని వదిలేసి ఇలా లాగాలి.
లాగేయాలి.
లాగాలి ఒక ట్వంటీ స్టిచెస్ వేసుకొని అలా నుంచుందాం.
ఓకే, బాగా ఫాస్ట్గా వస్తే త్వర త్వరగా అల్లేయచ్చు.
త్వర త్వరగా అసలు చూడక్కర్లేదు, మనకు అలవాటు అయిపోయిందంటే చూడకుండా మాట్లాడుతూ వేసేసేయచ్చు.
ఓకే. ఇప్పుడు మరి హ్యాండ్స్, నెక్ ఇదంతా కూడా మనము మిషన్ మీద లేకుండానే డైరెక్ట్ చేతితోనే మొత్తం చేతితోనే చేసేస్తామా?
మిషన్ అక్కర్లేదు, అన్నీ దీంతో దీంతో మొత్తం చేతితోటి మొత్తం చేతితోటే చేస్తాం.
ఓకే.
ఎందుకంటే దీన్ని ఇప్పుడు ఇంత విడ్త్ తీసుకున్నాం, థర్టీ ఇంచెస్ తీసుకున్నాం, ఇట్లా వెళ్తుంది కదా స్వెటర్, ఇలా వెళ్తుంది కింద. ఇంత దూరం ఇటు పెంచడానికి దీంట్లోనే స్టిచెస్ పెంచుతాం అనమాట. దీంట్లోనే తగ్గిస్తాం ఆ కర్వ్ రావడానికి, ఆర్మ్ హోల్ దగ్గర కర్వ్ రావడానికి దాంట్లోనే తగ్గిస్తాం.
ఓకే.
ఆ విధంగా మొత్తం దీంతో, ఇంకా దాని మిషన్ లేదు ఏమీ లేదు. మఫ్లర్స్ అల్లుకున్నా, స్వెటర్స్ అల్లినా, జాకెట్స్ అల్లుకున్నా ఏదైనా దీని మీదే దీని మీద ఇలా ఈ థ్రెడ్ అంతా అయిపోతుంది అనమాట.
దీని మీదే
అయిపోయేసరికి మనకు కొన్ని స్టిచెస్ వస్తాయి.
వస్తాయి.
ఇప్పుడు దీన్ని చూద్దాం. ఇది ఇలాగే ఉంచేసేసి ఇప్పుడు ఎలా అల్లాలి. ఇప్పుడు ఇది ఇంతటితో ఉంటే సరికాదు, ఇంకా పెరగాలి కదా, ఇంక ఇది అల్లడం అనమాట. ఇది బేసిక్గా స్టిచెస్ వేసుకోవడం. వేసుకున్న తర్వాత ఎలా అల్లాలంటే ఇది ఇలా దీంట్లో పైనుంచి ఇలాగే దాంట్లో రెండు రెండు ఇప్పుడు లూప్ లాగా ఉంది ఇది, పై భాగంలో నుంచి ఇలా తీయాలి.
ఓకే. సూదికి ఏదైతే ఉన్నాయో రింగ్స్ దాంట్లోంచి ఓకే.
ఇది పెట్టుకొని దీని మీద వెయ్యాలి.
అంటే రెండు క్రాస్గా ఇలా పెట్టాలా నీడిల్స్?
ఇప్పుడు దీంట్లోకి దూర్చాం కదా, పైన దానికి దూర్చాం. ఈ ఈ కుడి చేతిలో ఉన్న నీడిల్ని పైన దూర్చి దీని కిందికి తీసుకెళ్ళాం.
తీసుకెళ్ళారు,
తీసుకెళ్ళి దాని మీద వేసాం. వేసి ఇందాకట్లాగే ఈ వేసిన దాన్ని దీని మీదకి తీసుకోవాలి. తీసుకొని దీన్ని వదిలేయాలి వదిలేయాలి.
వదిలేయాలి.
మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి దీని మీదకి తెచ్చుకోవాలి.
ఓకే. ఒక్కొక్కటి రిలీజ్ చేస్తూ ఉండాలి అలాగా? ఆహా.
ఇప్పుడు ఇదిగో మళ్ళీ ఇలా ఇట్లా వేసుకొని ఇలా ఇది తీసుకొని దాని మీదకి వేసి ఆ వేసిన థ్రెడ్ ఏదైతే ఉందో కనపడుతుంది కదా వేసిన థ్రెడ్, ఆ థ్రెడ్ దీని మీదకి తీసుకొని వదిలేయాలి.
కనిపిస్తుంది కింద నుంచి. ఇది వదిలేయాలి. ఇంకా మొత్తం అంతా ప్రొసీజర్ అంతా ఇంతేనండి?
ప్రొసీజర్ అంతా ఇది. ఇంకోటి ఇంకోటి దీంట్లో ఇది దీన్ని నిట్ అంటారు. ఇది ఎట్లా ఇట్లా పైకి తీసుకొని దాంట్లో ఇంకొకటి ఉంది, ఇది అది అంతే, ఇంకేం లేదు.
ఆహా.
డిజైన్ లేకుండా ఉంటే ఇదే స్వెటర్ అల్లడం, ఇంకింతకన్నా లేదు.
ఆహా.
ఇది వచ్చిందంటే స్వెటర్ అల్లుకోవచ్చు, డిజైన్స్ వేసుకోవడం అది వేరే.
ఆహా. ఒక చిన్న పాపకు అనుకుందాం స్వెటరు, ఎంత టైంలో మనం చేయొచ్చు స్వెటర్?
ఒక బాగా అల్లడం ఒక అల్లడం వచ్చేస్తే త్రీ డేస్లో చేసేయచ్చు చేసేయచ్చు.
మూడు రోజులు చేసేయచ్చు. ఆహా.
ఇప్పుడు ఎన్ని ఉన్నా ఇలాగ వేసేసుకున్నాం.
ఓకే.
ఇప్పుడు ఇందాకన్నా పెరిగింది ఇది పెరిగింది.
కొంచెం పెరిగింది,
ఆ పెరిగింది కూడా చూడండి జడలాగా ఉంది, జడ కదా, అల్లికలాగా జడలాగా ఉంది.
జడ అల్లికలాగా కనిపిస్తుంది.
మనం నేర్చుకుంది ఇప్పుడు నిట్. ఇప్పుడు ఇంకొకటి ఏమిటంటే ఇది పర్ల్. ఇప్పుడు ఇందాక ఇట్లా కదా దూర్చాం, ఇట్లా దూర్చాం కదా, ఇప్పుడు ఇలా దూర్చాలి ఈ సైడ్ పైకి.
అవును, ఇటు సైడ్కి.
ఈ సూది కిందికి తీసుకున్నాం ఇందాక ఇలా, ఇప్పుడు ఇలా పైకి తీసుకుంటాం.
ఓకే. యువతలకి.
పైకి తీసుకొని దీన్ని ఈ ఉల్లిని నీడిల్ మీద పెట్టుకొని దీని మీద మళ్ళీ వేసి సేమ్ థింగ్ ఇందాక మనం వేసిన థ్రెడ్ని పైకి తెచ్చాం సూదితోటి, ఇప్పుడు కిందికి తీసుకెళ్తున్నాం.
అవును.
ఓకే.
ఇలా ఇప్పుడు ఇలా తీసుకొని ఇలా వేసి వేసిన దాన్ని కిందికి తీసుకున్నాం. ఇలా దీని మీద వేసి ఇట్లా దీని మీద వేసి దాన్ని కింది నుంచి ఇట్లా తీసుకోవడం. ఒకటి ఇందాకడదేమో నిట్టేమో కిందకి, ఇదేమో పైకి.
ఒకటి పైకి, ఒకటి కిందకి, కిందకి పైకి.
అయ్యేది కూడా ఈ రెండు ఈ లూప్ లాగా ఉండే నీడల మీద థ్రెడ్ నీడిల్కి ఉంది, దాని పైది మాత్రమే, ఇందాక కిందిది మాత్రమే అట్లా.
ఏది మన థ్రెడ్ నీడిల్కి?
అది రెండు తీసుకోకూడదు. ఇప్పుడు చూడు ఎట్లా ఉంది, పెరగడం కాదు, ఇప్పుడు ఇదేంటో ముళ్ళు ముళ్ళుగా ఉంది, ఇందాకడిదే ముడిలాగా, ఇదేమో జడలాగా వచ్చింది.
ఇంకా కొంచెం పెరిగింది. యా, మరి ఇక్కడ ముడిలాగా వచ్చింది, ఇదేమో లైన్స్ లైన్స్ లాగా వచ్చింది.
ఇది జడ వచ్చింది, ఇది ముడి వచ్చింది. ఈ జడని నిట్టని, ఈ ముడిని పోయలని అంటారు.
ఓకే. ఆహా,
ఇది ఇదే ఇట్లా వేస్తూ పోతే పెరుగుతూ పోతుంది. మూడు లైన్లు వచ్చేసరికి ఎంత వచ్చేసింది, చాలా వచ్చింది కదా.
బాగా ప్రాక్టీస్ అయితే వేసేయచ్చు.
సులభంగా వేసేయచ్చు. అన్ని జడలు వచ్చాయి, అన్ని జడ అన్ని జడలు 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 జడలుగా వచ్చాయి,
జడలాగా కనిపిస్తుంది మనకి. ఓకే, కొంచెం వేసేటప్పటికి మనకు జడలాగా తెలుస్తుంది.
తెలుస్తుంది.
ఓకే, తెలుస్తుంది.
వెనక ముడిలాగా తెలుస్తుంది. వెనక ముడి
ఓకే అండి, చాలా బాగుంది. అయితే మరి ఇలా కంప్లీట్ చేసిన స్వెటర్ ఏమైనా తెచ్చారా?
నేను ఇందాక చెప్పింది ఇది.
ఆహా,
ఇది డిజైన్ ఉంది కదా, ఇప్పుడు దీనికి ఈ బార్డర్ వెళ్ళడానికి కొంచెం లూజ్గా ఉంటే బార్డర్ కాబట్టి లావు సూది ఎక్కువ ప్లై ఉండే లావు ఊలు తీసుకుంటే ఈ విధంగా వస్తుంది.
ఓకే, మరి ఇప్పుడు దీనికి దీనికి మధ్యలో జాయింట్ అనేది ఉంది కదండి, సపరేషన్ మాకు తెలుస్తుంది కదా.
జాయింట్ ఏం లేదు, ఊరికే వద్దు.
యా, అదే.
ఇందాక నేను చెప్పాను నాట్ వదిలే రెండు వదిలేస్తే హోల్ లాగా హోల్స్ లాగా వచ్చింది. అది ఊరికే డిజైన్ కోసం చేసింది, ఇది ఏం లేదు.
ఆహా,
సేమ్ అదే నీడిల్స్ మీద ఇట్లాగే వెళ్ళుకుంటూ వెళ్ళాం. ఇక్కడ దాకా సపోజ్ ఇక్కడ
ఓకే, అంటే ఇక్కడ వరకు మనం ఒక డిజైన్ లాగా చేసిన తర్వాత కొంచెం వదిలేస్తూ, అంటే కొన్ని రింగ్స్ వదిలేస్తూ చేస్తే మనకి నెక్స్ట్ ఒక దానికి దీనికి సపరేషన్ అనేది మనకి తెలుస్తుంది, నెక్స్ట్ వేరే దానికి వెళ్ళిపోవచ్చు.
ఇది తెలుస్తుంది, వెళ్ళదు
ఓకే అండి, అయితే నేను అనుకోవడం ఏంటంటే కొంచెం స్టిచ్చింగ్ అనేది కొంచెం టచ్ ఉన్న వాళ్ళైతే ఇక్కడ షోల్డర్ దగ్గర ఎంత మనం తీసుకోవాలి, నెక్ ఎంత తీసుకోవాలి అనేది కొంచెం అవగాహన అనేది వాళ్ళకి ఉంటుంది.
వెళ్ళదు ఉండాలి.
ఓకే అండి,
ముందు అల్లడం వస్తే అది నెక్స్ట్ వస్తుంది,
ఓకే అండి, చాలా బాగుంది, మంచి స్టిచ్ చూపించారు. జనరల్గా స్వెటర్స్ అనేవి చలికాలంలో బాగా యూజ్ అవుతాయి.
యూజ్ అయితే అందుకోసమే.
మఫ్లర్స్ కానివ్వచ్చు, స్వెటర్స్ కానివ్వచ్చు, ఇలా వేరే వేరే ఐటమ్స్ అన్నీ కూడా. మరి మంచి ఐటమ్ మా కోసం చూపించారు. మన సకులు కూడా తప్పకుండా ఈ ఊలుతోటి చక్కగా స్వెటర్స్ని కానీ మఫ్లర్స్ కానీ ఎలా అల్లుకోవాలో నేర్చుకుంటారని ఆశిస్తూ వాళ్ళ తరపున అలాగే మా నుంచి కూడా thank you madam.
Thank you.